ఏమనగా మేము పెద్దల మండలం కావాలని గత గత పద ఇరవై రోజుల నుంచి చేస్తున్నాము. పెద్దల మండలం నుంచి ప్రతి ఒక్కరు ఆరు వేల మందితో వస్తున్నాము. సంతేకూళ్ళూరు నుంచి ఒక ఐదు వందల మంది వస్తున్నాము. ఈ ర్యాలీ అద్భుతంగా మనకి, ఎందుకంటే సీఎం గారు thank you చెప్పడానికి వస్తున్నాము. దానికోసం మేము ఉన్నామంతే.
యాడ నుంచి వస్తున్నారు?
సంతేకుడు నుంచి, పెద్దల నుంచి ఆరు ఆరు వేల మంది, సంతేకుడు నుంచి ఐదు వందల మంది వస్తున్నాం.
మొత్తం ఎంతమంది వస్తున్నారు?
మొత్తం ఆరు వేల ఐదు వందలు వస్తున్నాం.
అది ర్యాలీ యాడ నుంచి యాడ వరకు ఉంటుంది?
వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి దాని నుంచి మన ఆర్డీఓ ఆఫీస్ వరకు సీఎంకి thank you చెప్పడానికి వస్తున్నాం.
చంద్రబాబుకి thank you చెప్తున్నాను, కుటుంబం చెప్తున్నాను.
ఓకే ఓకే
రవాణా ఇచ్చేస్తున్నారు మీకు.
అయిపోయిందండి, అయిపోయింది, నిన్న అయిపోయింది. ఓకే వస్తున్నారు. వాళ్ళు కూడా మనోళ్ళే కాదు, తెలియకుండా చేసినారు. దాని గురించి మనం అంతా మనోళ్ళే, అంతా పదహారు గ్రామాలు మనోళ్ళే. ఏదో జరిగిపోయింది తెలియకుండా ఏదో కొద్దిగా కాపాడాలనుకున్నారు, కానీ అంతా మనోళ్ళే, వాళ్ళంతా మనోళ్ళే. రేపు జరిగిపోయేదానికి మీరు అంతా హాజరు కావాలని కోరుతున్నాను అంతే.
రైట్. మీ పేరు?
ఎస్కే ప్రతాప్ రెడ్డి, సంతేకూడ్లూరు.